ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. నేటి దేవుని వాక్యము యెషయా గ్రంథము 41వ అధ్యాయము 14-15 వచనములు. పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు, భయపడకుడి, నేను నీకు సహాయము చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే. కక్కులు పెట్టబడి పదునుగల క్రొత్తదైన నుడిపిడి మ్రానుగా నిన్ను నియమించియున్నాడు. నీవు పర్వతములను నూర్చుదువు, వాటిని పొడుగా చేదువు, కొండలను పొట్టువలే చేయుదువు. మనము ఏ దేవుణ్ణైతే నమ్మి ఆరాధిస్తున్నామో, వెంబడిస్తున్నామో ఆయన సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు. నేను ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే, ఆయన తన పిల్లల జీవితములలో ఏదైనా చేయటానికి చాలినటువంటి దేవుడు. ఆయన చేతుల్లోనికి వెళ్ళినటువంటి వారి జీవితాలు ఎలాంటివైనప్పటికీ కూడా వారిని ఎలాంటి వారిగా ఆయన చేయగలడో, మార్చగలడో మనము అర్థం చేసుకోవటానికి మనము చదువుకున్నటువంటి ఈ రెండు వచనములు ఒక మచ్చుతునక. ఇక్కడ దేవుడు ఆయన చేతులలో ఉన్నటువంటి యాకోబును గురించి మాట్లాడుతూ ఉన్నాడు. యాకోబు యొక్క జీవితమును గురించి మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు అనేటువంటి మాటను తెలియచేస్తున్నాడు. పురుగు అది ఎంతో బలహీనమైనటువంటిది. పురుగును మనము కాలితో నలిపివేయచ్చు. ఒక చిన్న రాయముక్క పడితే అది పచ్చడైపోతుంది. అయితే అలాంటి పురుగును దేవుడు ఎలా మారుస్తాడంట? కక్కుళ్ళు పెట్టబడి పదును గల క్రొత్తదైనటువంటి నురుపిడి మ్రానుగా నిన్ను నియమించి ఉన్నాను అనేటువంటి మాటను తెలియచేస్తూ ఉన్నాడు. ఈ ఆయుధమునకున్నటువంటి శక్తి ఏంటో తెలుసా? పర్వతములను పొడి చేయగలదు, కొండలను పొట్టువలే మార్చగలదు. పురుగు కానీ అది కొండలను పొడి చేసేటటువంటి సాధనంగా మారింది. మన ఊహలకు అందనటువంటి విధానంలో ఈ పోలికను మనం చూస్తున్నాం కదా. అందుకే ఆయన సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు. ఆయన చేతులలో నీ జీవితాన్ని పెట్టినప్పుడు, ఆయన చేతులలో మన జీవితమును సమర్పించగలిగినప్పుడు, మనుషుల ఊహలకు తలంపులకు అందనటువంటి విధానంలో దేవుడు మన జీవితాలను రూపొందిస్తాడు, మనలను దీవిస్తాడు, మనలను వాడుకుంటాడు. నీవు కూడా నీ జీవితంలో స్వల్పమైన, అల్పమైన, బలహీనమైనటువంటి వారం మేము అనేటువంటి విధానంలో ఉండొచ్చు. ఆ స్వల్పమైనటువంటి జీవితాన్ని, అల్పమైనటువంటి జీవితాన్ని, బలహీనమైనటువంటి జీవితాన్ని తీసుకుని వెళ్ళి దేవుని చేతుల్లో పెట్టు. ఒక బలమైనటువంటి జీవితముగా దేవుడు దానిని మారుస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటల చేత మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవ, నీకు వందనాలు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని కూడా బలపరచమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.